లేదు మా, ఒకటే పెద్దది ఉంది. ఒకటే పెద్దది. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. తిన్ తిన్ తిన్.
అదే మెయిన్ ఫోటో.
మీద సేమ్ మొన్నటి లెక్కన మళ్ళా. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
లేదు మామ, గిల్ల ఎక్కే గిల్ల.
మాతా కీ, భారత్ మాతా కీ, జై జై మాతా, భారత్ మాతా కీ, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా. బోలో స్వతంత్ర భారత్ కీ జై. జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. బోలో స్వతంత్ర భారత్ కీ, భారత్ మాతా కీ, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై. జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డులో మరి మన యొక్క దేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు మరి హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ జెండాని ఎగరవేయాలనే మరి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క దేశభక్తి ఉండాలని, మరి ఈ యొక్క జాతీయ పండుగ ఏదైతే ఉందో మన యొక్క జెండా పండుగ మరి అన్ని పండగ లాగానే మరి సంక్రాంతి దీపావళి లాగానే ఈ యొక్క జాతీయ పండుగను కూడా మన యొక్క ఇది 15 ఆగస్టు కూడా మరి ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు సిరిసిల్ల మున్సిపాలిటీ 10వ వార్డులో ఈ పండుగ వాతావరణాన్ని మరి 15 ఆగస్టు రోజు ప్రతి ఇంటిపై ఈ యొక్క జెండాను ఎగరవేయాలని చెప్పి దాదాపుగా ఒక 600 కుటుంబాలకు మరి ఈ జెండా జెండాలని మరి పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ యొక్క జెండాని ఎంతోమంది మహనీయులు వాళ్ళ యొక్క త్యాగాలకు నిదర్శనం ఈ యొక్క జెండా. మరి ఈ యొక్క జెండాని అందరం కలిసి ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ జెండాని మరి దీన్ని గౌరవించుకుంటూ ప్రతి ఒక్క ఇంటిపై ఈ యొక్క జెండాని ఎగరవేయాలని చెప్పి స్థానిక కౌన్సిలర్గా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు, మరి యువకులు, మరి పెద్దలు, కుల సంఘాల పెద్ద మనుషులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!